హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Dengeti Durga Prasad, plumbing electrical rewinding work. అలాగే మీకు రాత్రి చెప్పాను కదా, మనకి జొన్నాడ దగ్గర చౌలంక లోపల లోపల నుంచి చిప్పల్లో వర్క్ అన్నదే ఫోన్ చేసి రమ్మంటాం అన్నది జరిగిందని చెప్పేసి. అలాగే ఇక్కడికి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. మనం ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు అది హైవే అనమాట, నేషనల్ సిక్స్టీ హైవే. అక్కడి నుంచి ఇలాగ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో ఇలా లోపలికి వెళ్తే చిప్పల్లో అన్నది కాలనీ వస్తుంది. ఇది వచ్చేసి ఇదంతా మొత్తం చిప్పల్లే, లాగులు ఉంటాయన్నమాట. లాగులు ఎవదలకు వస్తే ఇదంతా చిప్పలు అనమాట. ఈ చిప్పలు నుంచి మనం ఇలాగా ఇదే రోడ్డు డైరెక్ట్గా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే నర్సిపూడి అన్నది వెళ్తుంది ఫ్రెండ్స్. ఆ నర్సిపూడి నుంచి మనం రైట్ సైడ్ తిరిగితే రైట్ సైడ్ తిరిగితే కనుక నవాపేట పొడపాము కరిసిన లేదంటే తాచుపాము కరిసిన ఏ పాము అయినా సరే అవసరమైతే మనకి ఏదైనా కొంచెం ప్రాబ్లం అనేవి వస్తాయి కదా, అంటే చేల్లో గట్రా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన ఏదైనా సరే అక్కడ నాటు మందు వైద్యం అన్నది ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే మంత్రిస్తారు. అంటే ఇప్పుడు తాచుపాము కరిసిందనుకో, మనం ఫోన్ చేసామనుకో, ఆ పర్సన్ ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ ఫోన్లో అక్కడ కట్లపాము కరిసిన ఏదైనా సరే కాటు వేసింది అన్నది మనిషి ప్రాణం పోకుండా కాపాడడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మన ఛానల్ అన్న చూస్తున్న వాళ్ళు, కొత్తగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే మా ప్లాస్మెన్ చెప్పేసి మా ప్లాస్మెన్ గాడికి చెప్పి మిమ్మల్ని తగ్గించేస్తాను. అలాగే రావడం అన్నది జరిగింది, వర్క్ అన్నదే చూ చెప్పారు చూడండి ఫ్రెండ్స్. ఈ వర్క్ ఎవరైతే చేశారో ముందుగా వాళ్ళు చూడండి ఫిట్టింగ్ అన్నది ఎలా చేశారో. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఎంఎం, అదే సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వాటర్, అంటే ఏడు వందల యాభై లీటర్లు వాటర్ ట్యాంక్ అన్నమాట. దీనికి చూడండి రెండు పైపులు అనేటివి వచ్చినాయి కదా. ఇది వచ్చేసి ట్యాంక్లో నుంచి ఉన్న వాటర్ అన్నది బయటికి వెళ్తుంది అన్నమాట. ఈ వాటర్ అన్నది హెయిర్ డ్రాప్ చూసారా ఎలాగెట్టారో, మనోడు మంచి వస్తుంది అనమాట, మహానుభావుడు, దండేసి దండం పెట్టచ్చు. హెయిర్ డ్రాప్కి గే అదే ఫుట్బాల్ కలెక్షన్ అన్నది ఇచ్చేసాడు, అది ఓకే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మీకు చూడండి, ఇది వేస్ట్ వాటర్ అన్నది నిండిపోతే ట్యాంకు బయటికి ఇలా పడిపోయేలాగా ఇవ్వాలి. కానీ మనోడు ఏం చేశాడంటే ఈ మోటార్ వాటర్ అన్నది వస్తుంది కదా, మీకు క్లారిటీగా చెప్తుంది చూడండి. ఈ మోటార్ వాటర్ అన్నది వస్తుంది కదా, ఈ వచ్చి వాటర్ అన్నది మనకి ఇలా పెట్టి దీని నుంచి ఇలా పెట్టాడు. కానీ ఇదంతా సెటప్ అవసరం లేదు ఫ్రెండ్స్. డైరెక్టరు ఇలాగా ఇది యాక్చువల్గా ఏంటంటే మనం సెట్ చేసి పెడితే కనుక ఇది పైన వస్తుంది, ఈ ట్యాంక్ అన్నది నిండిపోతే ఈ ఏరియాలో వచ్చి ఫిట్ చేస్తాం అనమాట ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నిండిపోతే ఇక్కడ దాకా వాటర్ అనేది ఉండదు కాబట్టి మనకి కొంచెం వెళ్తున్నా ఇబ్బంది ఉండదు. అలాగే ఇది నిండిపోతే ఇది వెళ్ళడానికి పెట్టాడు, బాగానే ఉంది. ఇది చూసారా, ఈ గేటు అది ట్యాంక్ వాటర్ ట్యాంక్ నిప్పళ్ళు అనమాట, నిప్పళ్ళు అంటారు. అప్పట్లో ఈ మర ఫిట్టింగ్ వచ్చి అనుకుంటా నాకు తెలిసి. ఇది కరెక్ట్ అయితే కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనోడు చేసిన వాళ్ళు ఎవరి చేత ఎవరి చేత చేయించుకున్నారో మనకు తెలీదు. మొత్తం మీద ఇది ట్యాంక్ అన్నది కూడా మంచిది కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే గుప్తా అంట, గుప్తా రెడ్ బుల్ ఏదో కానీ వచ్చేసి ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ట్యాంక్ చూడండి, లోపల వాటర్ ట్యాంక్ అన్నది ఎలా ఉందో చూసారా, అదనమాట. మనకి ప్రిన్స్ లేదంటే ఆశీర్వాదు, ఆస్ట్రాలజీ, ఇంకా మిగిలిన కంపెనీలు ఉన్నాయి. అవి చూసి అవి వచ్చేసి మీకు లోపల అన్నది ఇలాగా నాచు అన్నది పట్టదండి. ఎందుకంటే అవి మూడు లేయర్లు ఉంటాయి, లోపల ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ వచ్చేసి మట్టికి మీకు నాచు పట్టదు, పురుగు పట్టదు. ఇటువంటి వాటర్ ట్యాంకులు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు స్కిన్ అనేది కొంచెం ప్రాబ్లం అవ్వడం అనేది జరిగిద్ది. అంటే మనం బయట తిరిగిన దానికంటే ఈ ఇటువంటి వాటర్ ట్యాంక్లో నీళ్ళతో స్నానం చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు స్కిన్ అనేది స్కిన్ ఎలర్జీ, లేదంటే దానికి సంబంధించిన దురద, గజ్జి, తామర అటువంటి బోల్డన్ని రోగాలు వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే చిప్పలు అన్నది. బిల్డింగ్ కడుతున్నారు కదా, అది కూడా మనకి నెక్స్ట్ ఈ వర్క్ అన్నది కంప్లీట్ అయిపోయిన తర్వాత అది కూడా మనకి చెప్పడం అన్నది జరిగింది. ఆ వర్క్ అన్నది అందులో ఆ బిల్డింగ్లో ఇంకా స్టార్ట్ చేయడం జరగలేదు. అది కూడా మనం మనమే చేయమని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే వీళ్ళు మనకి బాగా తెలిసిన వాళ్ళు. పైగా ఇలా వెళ్తే నర్సిపూడి అంటే రైట్ సైడ్కి వెళ్తే ఇలాగ పాము మందుకి సంబంధించిన ఆయన ఎత్తాడని చెప్పేసి చెప్పాను కదా. అదే ఇలా డైరెక్ట్ కొంచెం వెళ్ళి లెఫ్ట్ తిరిగితే కనుక మా ఊరు వస్తుంది ఫ్రెండ్స్, అది నర్సిపూడి అనమాట. అదే మా సొంత ఊరు. అయితే అక్కడ అనుకోకుండా కొన్ని కారణాల చేత మా ఊళ్ళో అన్నది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ స్థలం అన్నది కొని ఇంకా ఆధార్ కార్డులు గట్రా అన్నీ అక్కడే పర్మనెంట్గా చేసుకోవడం జరిగింది. అది మా సొంత ఊరు లెక్క అయిపోయింది. ఇది మా అసలైన వాళ్ళు ఊరు అనమాట. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, దంగేటోడు అని అదే దంగేటి దుర్గాప్రసాద్ అని చెప్పాను కదా. మా మా ఊళ్ళు ఇక్కడైతే మా ఊళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ నేను ఒక్కడనే ఉన్నాను. అంటే మా ఇంటి పేరు అక్కడ వాళ్ళు ఎవరు లేరనమాట. దంగెట్టి వాళ్ళు అన్న వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే నేను ఒక్కడనే. అందుకని మా ఊళ్ళందరూ ముద్దుగా నన్ను ఏమని పిలుస్తారంటే దంగెట్టోడా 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 అని పిలుస్తారనమాట. అది పెద్ద ఫేమస్ అక్కడ. దంగెట్టోడు వచ్చాడురా అంటే చాలామంది వస్తారు ఫ్రెండ్స్ నా కోసం. ఎందుకంటే కొంతమంది వర్క్ చేయాలని, కొంతమంది ఏమో నా ఫ్రెండ్స్ వచ్చేసి సరదాగా బయటికి తిరుగుదామని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మా ఊరు వచ్చేసి ఒక పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అదే ఇంచుమించు ఒక ఇరవై కిలోమీటర్లు ఇరవై ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. అది నార్కిడిమిల్లి అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. చూసారు కదా ఈ ఫిట్టింగ్ అన్నది ఎలా చేశారంటే, ఈ వాటర్ ట్యాంక్ అన్నది ఇది క్లీన్ చేసుకోవడానికి బయట అన్నది గేట్ వాల్ పెట్టలేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ చూడండి, హెయిర్ డ్రాప్ అన్నది ఎట్టలేదు. అంటే దీనికి ప్రత్యేకంగా ఇది మూత లేదు కాబట్టి సరిపోయింది. మూత ఉంటే కనుక ఈ మూత ఫిట్ చేసి ఇక్కడ హెయిర్ పాయింట్ అన్నది ఇస్తాం. ఓపెన్గా అయితే మనకి బయట వాటర్ అన్నది వెళ్ళిపోద్ది కదా, ఆ వాటర్ ట్యాంక్ నిండిపోయిన తర్వాత వాటర్ పడుద్ది. ఆ వాటర్ పడిపోయింది కొంచెం ఖాళీ ఉండదు కదా, అదే ఎయిర్ డ్రాప్. లేదనుకుంటే కనుక మనం పక్కన ప్రత్యేకంగా పైన ఇస్తాం. మనోడు అంటే వర్క్ ఫస్ట్ గుండా చేసాడో మరి ఏమన్నా తెలీదు. ఈ పైప్ లైన్లు అన్నవి కూడా కింద బెడ్రూమ్లో హాల్లో కూడా అంగుళం అంగుళం పాతికి అవి పెడతామన్నది జరిగింది. అవి కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఏం చేద్దంటే అంగుళం పాతికి అన్నది సెట్ అవ్వదు మనకి. మెయిన్ వచ్చేసి అంగుళం పాతికి కూర్చోదు. అలాగే దాంట్లో నుంచి వాటర్ వెళ్ళడం అన్నది జరగదు, తక్కువ. ఇవన్నీ అంటే వాళ్ళకి అనుకూలంగా చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అవన్నీ బద్దలు కొట్టి తీసి రెండున్నర పైపులు వెయ్యాలన్నమాట. వర్క్ ఏంటంటే బెడ్రూమ్లో వచ్చేసి హాలు, బెడ్రూము, కిచెను, మొత్తం వాషింగ్ మెషిన్ పాయింట్, బాత్రూమ్ పాయింట్లు ఇవన్నీ పైప్ లైన్లు అన్నీ బద్దలు కొట్టి తీసి బయట బయటికి లాగేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ అనమాట. ఈ గ్రౌండ్లో అన్నది ఇలాగ చేయడం అన్నది జరిగింది. మనం కొంచెం టైం పడుతుంది, నాకైతే ఖాళీ లేదు. శనివారం నాడు వర్క్ అన్నది స్టార్ట్ చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది వీళ్ళతోటి. మనకి ఇప్పుడు ఈ సీడ్ అన్నది కూడా ఇక్కడ నుంచి ఒక అక్కడి నుంచి ఒక నాలుగు అడుగులు మొక్క అన్నది తీసేవలసి వచ్చింది. ఎందుకంటే అది సీడ్ అన్నది కొంచెం డౌన్ అయింది చూడండి. మీకు ఆ ఇటుకలు ఉన్నాయి కదా, ఆ ఇటుకల కాడ నుంచి మూడో ఇటుకి డౌన్ అయిపోయింది. ఆ ఇటు ఈ చివరి లైన్ ఇటుక ఇటుక నుంచి మీకు అక్కడికి వచ్చేసి మూడో ఇటుకి డౌన్ అయిపోయింది. ఇలాగ పడిపోయినట్టుగా ఉంది చూడండి. అక్కడ దాకా ఇదంతా షేడ్ కొట్టాలి కూడాని. అలాగే బాత్రూమ్ హెయిర్ డ్రాప్ అన్నది కూడా పెట్టాలన్నమాట. అలాగే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి స్కూల్ అన్నది ఉన్నట్టుంది. ఇక్కడ స్కూలు ఇక్కడ ఎక్కడ అన్నది తెలీదు, కానీ ఇక్కడ స్కూల్ బస్సులు అయితే ఉన్నాయి చూడండి. Sri Chaitanya I T net leave and high school అంట. అదే ఈ స్కూల్ వచ్చేసి మనకి మెయిన్ రోడ్లో ఉంటుంది, చెవుల్లంక అన్నమాట. సరే ఫ్రెండ్స్, మన ఛానల్ అన్నది చూస్తూ ఉన్న వాళ్ళకి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఉంటే చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నట్టు వస్తాయి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉంటే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. వర్క్ కోసం మనం మీరు ఫోన్ చేస్తే నేను ఎక్కడికైనా సరే, అంటే హైదరాబాద్ అయినా సరే మనం చాలా ఏరియాల్లో కూడా ఇలాగ తెలుసున్న వాళ్ళ ద్వారా ఫోన్ చేసి చేయడం వర్క్ అన్నది కూడా చేశాను. అలాగే ఫ్యాక్టరీలో కూడా చేశాను. మనకి ఏలూరు వచ్చేసి ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళి ఏరియా లోపలికి హైవే ఉంటుంది ఫ్రెండ్స్, అంటే రూట్ ఉంటుంది. ఆ రూట్ వచ్చేసి నేను అక్కడ ఏలూరు వెళ్ళి టీ పొడి అంటే లోపల ఫ్యాక్టరీ ఉంది, టీ పొడి ఫ్యాక్టరీ అనమాట. అదే కాఫీ పొడి ఫ్యాక్టరీ. ఆ కాఫీ పొడి తయారయ్యింది మన ఇండియాలో ఎక్కడ అమ్మరు ఫ్రెండ్స్, బయటికి వెళ్ళిపోద్ది అది, బయట దేశాల్లో ఉంటుంది. ఆ ఫ్యాక్టరీలో కూడా వర్క్ అన్నది నేను చేశాను. నెక్స్ట్ వచ్చేసి అలాగే ఇంకొక పెద్ద కంపెనీ అంటే హైదరాబాద్లో ఒక ఏరియాలో రెండు మూడు చోట్ల బిల్డింగ్లు అనేవి పనిచేశాను నేను. ఇప్పుడు రాజమండ్రిలో ప్రస్తుతానికి ప్రజెంట్ రూమ్ తీసుకుని అక్కడే ఉండి ఉంటున్నాను కదా, అక్కడే చిన్న చిన్నవి ఏమైనా ఉంటే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు వచ్చేసి ఏదైనా ఉండి చెప్తే కనుక చేస్తాను ఫ్రెండ్స్, మనకి ఏ ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదు. చూసారు కదా మీకు రాత్రి చెప్పిన వీడియోలో ఇదే ఊరు అనమాట. ఇది వచ్చేసి చెవుల్లంక. మన అడ్రస్ వచ్చేసి ఇటు ఎలా వెళ్తుందంటే ఇలాగ రాజమండ్రి వెళ్తుంది, ఇలా వచ్చేసి రావులపాలెం వెళ్తుంది అనమాట. ఇటు రాజమండ్రి, ఇటు వచ్చేసి రావులపాలెం మధ్యలో ఉంటుంది ఇది జొన్నాడ దగ్గర. చెవుల్లంక నుంచి హైవే ఉంది కదా, హైవేలో నుంచి ఇలా లోపలికి వస్తే చెప్పాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే ఇది నర్సిపూడి ఫ్రెండ్స్. ఓకే, వర్క్ అన్నది ఏమిటంటే ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ అన్నది కలెక్షన్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి వేస్ట్ వాటరు బెడ్రూమ్లో నుంచి అదే హాల్లో నుంచి బెడ్రూమ్, బెడ్రూమ్ నుంచి వంటగది, కిచెను, కిచెన్లో నుంచి బాత్రూము అలాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే.